sivasena ఛానల్కి స్వాగతం అండి. మన కథలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. అలాగే నేను స్టోరీస్ ఎలా చెప్తున్నాను అనేది మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
ఒక అన్న తమ్ముడికి మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఒక సభ్యత సంస్కారం ఉన్న అమ్మాయినిచ్చి పెళ్లి చేశాడు. అన్న అమెరికాలో ఉండటం వలన ఇండియాలో జరిగే విషయాలు ఏమీ తెలియవు. ఒకరోజు వాళ్ళ అమ్మగారు ఫోన్ చేసి, నేను తెచ్చిన సంబంధం కాదని నీకు నచ్చిన అమ్మాయినిచ్చి తమ్ముడు గొంతు కోసావని వెంటనే తమ్ముడికి మరో పెళ్లి చేయమని అడుగుతుంది. మరి అన్న ఇండియాకి వచ్చి ఆ తమ్ముడికి పెళ్లి చేస్తాడా? అసలు ఏం జరిగిందో ఈ కథలో తెలుసుకుందాం. హైదరాబాదుకు చేరుకోగానే నా తమ్ముడు రమేష్ విమానాశ్రయంలో నన్ను రిసీవ్ చేసుకున్నాడు. ఇద్దరం క్యాబ్లో ఇంటికి బయలుదేరాము. రమేష్ ముఖంలో కళలేదు. ఏరా, క్యాబ్ ఎందుకు మాట్లాడావు? మన కారు ఏమైంది అని అడిగాను. కారు అమ్మేశాను అని అసహనంగా అన్నాడు. ఎందుకమ్మావు? నేను ఆశ్చర్యంగా అడిగాను. ఏం చేయమంటావన్నయ్యా, ఆ వైదేహి చేసిన పనికి నా తలకాయ పనిచేయటం లేదు. దాంతో వ్యాపారంలో కొన్ని పొరపాట్లు చేసి నష్టపోయాను. ఆ నష్టాలు పూడ్చటం కోసం గత్యంతరం లేక కారు అమ్మేశాను. రమేష్ మాట్లాడినప్పుడు వాడి నోట్లో నుంచి బ్రాందీ వాసన గప్పు మంది. భార్య నమ్మక ద్రోహం తనని బాగా కుంగతీసింది అని నాకు అర్థమైంది. అందువలన మౌనంగా ఉండిపోయాను. నేను హఠాత్తుగా అమెరికా నుండి ఇండియాకి రావాల్సి వచ్చింది. మా అమ్మ నాన్నలకు నేను రమేష్ ఇద్దరమే సంతానం. రమేష్ నాకంటే 6 ఏళ్లు చిన్నవాడు. నేను MBA చేస్తున్నప్పుడు మా నాన్నగారు హఠాత్తుగా గుండెపోటుతో మరణించాడు. దాంతో కుటుంబ బాధ్యత నాపైన పడింది. అదృష్టవశాత్తు MBA పూర్తి కాగానే నాకు ఓ మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం దొరికింది. ఆ తర్వాత రమేష్ని మంచి కాలేజీలో చేర్పించాను. నేను నా సహ ఉద్యోగిని నీల్మను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. మా కంపెనీలో చికాగో శాఖలో పనిచేసే అవకాశం లభించింది. అలా ఇద్దరం అమెరికాలో స్థిరపడ్డాం. కొన్నాళ్ల వరకు పిల్లలు వద్దనుకుని కుటుంబ నియంత్రణ పాటిస్తున్నాము. ప్రతి ఏడాది సంక్రాంతికి ఇండియాకి వచ్చి 20 రోజులు కుటుంబ సభ్యులతో సరదాగా గడిపి వెళ్ళిపోతాం. రమేష్ డిగ్రీ పూర్తి చేశాక ఉద్యోగం చేయటానికి ఇష్టపడలేదు. నేను క్రమం తప్పకుండా నెల నెలా పంపించే డబ్బుతో ఫర్నిచర్ వ్యాపారం మొదలుపెట్టాడు. గత ఏడాది మేము ఇండియాకి వచ్చినప్పుడు రమేష్ పెళ్లి వైదేహితో జరిపించాం. వైదేహి ఓ మధ్యతరగతి అమ్మాయి. ఆమె తల్లిదండ్రులకు ఏకైక సంతానం. తండ్రి పక్షవాతం వలన కదలలేని స్థితిలో ఉన్నాడు.
తల్లి ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే. డిగ్రీ వరకు చదువుకున్న వైదేహి ఓ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తూ తల్లి తండ్రులను పోషిస్తుంది. వైదేహిది పేద కుటుంబమే అయినా కష్టపడే నైజం, అణుకువ, సభ్యత, సంస్కారం కలిగిన అమ్మాయని 10 మంది ఆమెను ప్రశంసించటంతో నేను ఇష్టపడి ఈ పెళ్లి జరిపించాను. పెళ్లిలో ఎలాంటి కట్నకానుకలు తీసుకోలేదు. పెళ్లి ఖర్చులు కూడా నేనే భరించాను. ఎంత చేసినా వైదేహి రమేష్ని వదిలేసి వినోద్తో వెళ్ళిపోయిందని రమేష్ నాకు ఫోన్ చేసి చెప్పినప్పుడు నేను షాకుకు గురయ్యాను. వైదేహిని చూడకముందు మా అమ్మ తన దూరపు బంధువుల అమ్మాయి అనితతో రమేష్ పెళ్లి జరపాలి అని అనుకుంది. కానీ వైదేహి నాకు బాగా నచ్చటంతో అమ్మ తన నిర్ణయాన్ని మార్చుకుంది. అయితే జరిగిందంతా తెలిసి కూడా అనిత తల్లిదండ్రులు ఇప్పటికీ తమ కూతుర్ని రమేష్కిచ్చి పెళ్లి చేయడానికి సిద్ధంగా ఉన్నారని అమ్మ నాకు ఫోన్ చేసి చెప్పింది. ఈ వారంలోనే ముహూర్తం కూడా ఉంది. వెంటనే ఈ పెళ్లి జరిపిద్దామని కోరింది. దాంతో నేను హడావుడిగా వారం రోజులు ఉద్యోగానికి సెలవు పెట్టి ఇండియాకి వచ్చేశాను. నీలిమకు సెలవు దొరకకపోవటంతో అమెరికాలోనే ఉండిపోయింది. నేను ఇంటికి చేరుకోగానే అమ్మతో మాట్లాడాను. జరిగిన దానికి అమ్మ నన్నే తప్పుపట్టింది. మంచి నడవడిక గల పిల్ల అని ముచ్చటపడి నువ్వు ఆ పిల్లతో రమేష్ పెళ్లి జరిపించావు. ఇప్పుడు చూడు, అది మన ఇంటి పరువును గంగలో కలిపేసింది. అందుకే మన స్థాయికి తగ్గ సంబంధమే చూడాలంటారు పెద్దలు. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. మన అదృష్టం కొద్దీ అనిత తల్లిదండ్రులు రమేష్కి తమ కూతుర్ని ఇవ్వటానికి ఇప్పటికీ సిద్ధంగా ఉన్నారు. వెంటనే ఈ పెళ్లి జరిపించరా, చేసిన తప్పుని ఎంత తొందరగా దిద్దుకుంటే అంత మంచిది అని అంది. నేను మౌనంగా తల ఊపి బాత్రూంలోకి వెళ్ళాను. ఫ్రెష్ అయ్యాక భోంచేసి బెడ్రూంలోని మంచం పైన పడుకున్నాను. ప్రయాణపు బడలిక తీర్చుకోవటానికి కాసేపు పడుకోవాలి అని అనిపించింది. కానీ వైదేహి ఆలోచనలు చుట్టుముట్టడంతో నిద్ర పట్టలేదు. ఎంబీఏ చదివిన నేను వృత్తిరీత్యా ఎప్పుడూ తప్పుడు నిర్ణయాలు తీసుకోలేదు. నేనెప్పుడూ జీవితాన్ని వ్యాపార దృష్టితో చూడలేదు. అందుకే ఆర్థిక విషయాల కన్నా సంస్కారం, నైతికత అనే అంశాలకే ప్రాధాన్యత ఇచ్చి వైదేహి రమేష్కి తగిన జోడిగా భావించాను. కానీ నా నిర్ణయం తప్పని తేలిపోయింది. తప్పు ఎక్కడ జరిగిందో నాకు అంతుపట్టలేదు. ఏది ఏమైనా సరే నేను చేతులారా రమేష్ జీవితం పాడు చేశాను అని అనిపించింది.
వాడిప్పుడు బాధని మర్చిపోవటానికి తాగటం మొదలుపెట్టాడు. పరిస్థితి మరింత దిగజారకముందే వాడి పెళ్ళి అనితతో చేయాలని నేను ఇక్కడికి వచ్చాను. ఇన్ని ఆలోచనల మధ్య కాసేపు నిద్రపోవటానికి ప్రయత్నిస్తూ అటూ ఇటూ మెసులుతూ ఉంటే దిండు లోపల ఏదో గట్టిగా తగిలింది. ఏంటా అని తీసి చూస్తే ఓ పాత మోడల్ సెల్ ఫోన్ కనపడింది. రమేష్ని పిలిచి ఆ ఫోన్ ఎవరిది అని అడిగాను. ఇంకెవరిది, ఆ రాక్షసిదే. రోజు ఆ వినోద్ గాడికి ఫోన్ చేసేది. నేను ఫోన్ చెక్ చేయకూడదని ఇక్కడ దాచిపెట్టినట్లుంది. ఇంట్లో నుంచి పారిపోయేటప్పుడు తొందరలో ఫోన్ తీసుకుని వెళ్ళటం మర్చిపోయినట్లుగా ఉంది. దాని గుర్తులు ఏవి ఇంట్లో ఉండటానికి వీల్లేదు. ఇప్పుడే కాల్ చేస్తాను అని అంటూ ఫోన్ తీసుకెళ్లాడు రమేష్. ఓ అరగంట ప్రయత్నించాక నాకు నిద్ర పట్టింది. సాయంత్రం నిద్రలేచాక ముఖం కడుక్కొని అమ్మిచ్చిన కాఫీ తాగి నా స్నేహితుడు రాజేష్కి ఫోన్ చేశాను. రాజేష్ ఇంట్లోనే ఉన్నాడు అని తెలుసుకుని వెంటనే ఆటోలో అతని ఇంటికి చేరుకున్నాను. నేను హైదరాబాద్కి వచ్చినప్పుడు నా పనులన్నీ రాజేష్ చేసి పెడతాడు. ఇంతకు ముందు రమేష్ పెళ్లి ఏర్పాట్లు కూడా తనే చేశాడు. నేను రాజేష్కి జరిగిందంతా వివరించాను. అతను ఆశ్చర్యపోయాడు. వైదేహి అలా చేసిందంటే నేను నమ్మలేకపోతున్నాన్రా. మంచికి కాలం లేకుండా పోయింది అని అంటూ నొచ్చుకున్నాడు. జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు వెంటనే రమేష్కి మన బంధువుల అమ్మాయి అనితనిచ్చి పెళ్లి జరపాలి. ఈ వారంలోనే మంచి ముహూర్తం ఉందట. నువ్విప్పుడే పురోహితుడితో మాట్లాడి పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చెయ్యి. పెళ్ళి సింపుల్గా జరిగిపోవాలి అని అంటూ కొంత డబ్బు రాజేష్ చేతిలో పెట్టాను. తరువాత అక్కడి నుంచి వెనుతిరిగాను. ఆటోలో ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు ఓ సిటీ బస్సులో కిటికీ పక్కన కూర్చున్న వైదేహి కనిపించింది. ఆమెను చూడగానే ఎందుకో ఒకసారి మాట్లాడాలి అని అనిపించి వెంటనే ఆటో వాడికి ఆ బస్సును వెంబడించమన్నాను. ఓ గంట ఆటో బస్సును ఫాలో అయ్యాక ఓ బస్ స్టాప్లో వైదేహి కిందకు దిగటం కనిపించింది. నేను కూడా ఆటోవాడికి డబ్బులిచ్చి పంపించేశాను. ఆలోగా వైదేహి ఒక సందు లోపలికి వెళ్ళింది. నేను కూడా ఆ సందులోకి వెళ్ళాను. కొంత దూరం నడిచాక వైదేహి బిల్డింగ్లోకి వెళ్ళటం కనిపించింది. బోర్డు మీద నిర్భయ మహిళ ఆశ్రమం అని రాసి ఉంది. వైదేహి అక్కడికి ఎందుకు వెళ్ళిందో నాకు అర్థం కాలేదు. కాసేపు తటపటాయించి నేనే లోపలికి వెళ్ళాను. వార్డెన్తో మాట్లాడి నేను వైదేహి బంధువును అని చెప్పి ఆమెతో మాట్లాడాలి అని అన్నాను. వార్డెన్ వైదేహి ఉన్న గదికి నన్ను తీసుకెళ్ళింది.
వైదేహి నన్ను చూసి ఆశ్చర్యపోయింది. నాకు నమస్కారం చేసి కూర్చోవటానికి కుర్చీ చూపించింది. వార్డెన్ వెళ్ళిపోయాక నేను కుర్చీలో కూర్చున్నాను. ఎందుకిలా చేశావు అని హఠాత్తుగా ప్రశ్నించాను. నేనేం చేశాను బావగారు అని ఎదురు ప్రశ్నించింది. నా తమ్ముణ్ణి వదిలేసి ఆ వినోద్ వెంట వెళ్ళిపోయావట. నువ్వు సభ్యత సంస్కారం గల అమ్మాయివని నలుగురు చెబితే అమ్మను ఒప్పించి మరీ ఈ పెళ్లి చేశాను. కానీ నువ్వు ఆ వినోద్ని ప్రేమించి ఉంటే మా వాడిని ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని కోపంగా అడిగాను. నేను ఒక సభ్యత సంస్కారం ఉన్న అమ్మాయినని మీకు నమ్మకం కుదిరాకే ఈ పెళ్లి చేశాను అని అన్నారు. నాలాగే మీ తమ్ముడు కూడా సభ్యత సంస్కారం కలవాడని తెలుసుకున్నారా? వైదేహి మళ్ళీ ఎదురు ప్రశ్నించింది. ఆ ప్రశ్న విని నేను తికమక పడ్డాను. నువ్వేం చెబుతున్నావో నాకు అర్థం కావటం లేదు అని అన్నాను. అర్థమయ్యేలా చెప్పాలంటే మొదటి నుంచి చెప్పాల్సి ఉంటుంది. మీరు వింటాను అని అంటే చెబుతాను. ఆ చెప్పు, నేను వాస్తవం తెలుసుకోవటానికే ఇక్కడికొచ్చాను అని ఆత్రంగా అన్నాను. వైదేహి దీర్ఘంగా శ్వాస పీల్చి చెప్పసాగింది. ముందుగా నా గురించి చెప్తాను. మాది మధ్యతరగతి కుటుంబం. మా అమ్మ వినోద్ వాళ్ళ అమ్మ ప్రాణ స్నేహితురాలు. ఇద్దరు ఇళ్ళు పక్కపక్కనే ఉండేవి. నేను వినోద్ చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాము. ఆర్థిక ఇబ్బందుల వలన వినోద్ 10వ తరగతి పాస్ అయ్యాక కాలేజీలో చేరలేదు. నేను డిగ్రీ వరకు చదివాను. అయితే వినోద్ నా సహాయంతో ఇంట్లోనే చదువుకుని ప్రైవేట్గా డిగ్రీ పాస్ అయ్యాడు. మా నాన్నగారు హఠాత్తుగా పక్షవాతానికి గురి కావటంతో ఇంటి ఖర్చుల కోసం నేను స్కూల్ టీచర్గా చేరాను. నాన్నగారు ఇల్లు వదిలి బయటకు వెళ్ళలేరు కాబట్టి మా ఇంటి పనులు చాలా వరకు వినోద్ చేసి పెట్టేవాడు. అమ్మ కోరితే వినోద్ నాకు పెళ్లి సంబంధాలు కూడా చూశాడు. చివరికి మీ తమ్ముడి సంబంధం అతనికి నచ్చింది. ముందుగా ధనవంతుల ఇంటికి కోడలుగా వెళ్ళటానికి నేను భయపడ్డాను. అప్పుడు వినోద్, వాళ్ళు చాలా ఆదర్శభావాలు ఉన్నవారు, డబ్బు కన్నా నీ గుణగణాలకు విలువనిస్తున్నారు, పైగా కట్నం కూడా వద్దన్నారు, పైగా పెళ్ళికొడుకు హీరోలా ఉంటాడు అని నాకు నచ్చజెప్పి మరీ పెళ్లి కొప్పించాడు. పెళ్ళయ్యాక ఎన్నో ఆశలతో నేను మీ ఇంట్లో అడుగుపెట్టాను. కానీ కొద్ది రోజుల్లోనే మీ తమ్ముడి అసలు రూపం బయటపడింది. అతను ఒక అనుమాన పిశాచి. ప్రతి విషయంలో నన్ను అనుమానించేవాడు. పెళ్లి ఫోటోలో ప్రతి చోట వినోద్ కనిపించటం, నాకు సన్నిహితంగా ఉండటం చూసి మమ్మల్ని అపార్థం చేసుకున్నాడు. తరువాత ప్రతిరోజు మా మధ్య వినోద్ ప్రసక్తి తీసుకొచ్చేవాడు. నీ వినోద్తో మాట్లాడావా? నీ వినోద్కి ఈ చీర చూపించావా అని అంటూ నాతో వ్యంగ్యంగా మాట్లాడేవాడు.
నేను వినోద్ చిన్నప్పటి నుంచి ఆత్మీయ భావంతో ఉన్నాం తప్ప మరో దృష్టితో చూడలేదని రమేష్కి స్పష్టంగా చెప్పాను. మా మధ్య అన్నా చెల్లెళ్ల బంధం లేనంత మాత్రాన ప్రేమ బంధం ఉందనుకోవద్దు. ఈ రెండు బంధాలకు అతీతమైన మరో పవిత్ర బంధం కూడా ఉంది. అదే స్నేహబంధం. మా మధ్య ఉన్నది ఆ బంధమే అని విడమరిచి చెప్పాను. అయినా రమేష్ ధోరణిలో మార్పు రాలేదు. ఒక శాడిస్టులా నన్ను టార్చర్ చేశాడు. అతని మాటలని చేతలని మీ ముందు చెప్పటానికి సిగ్గుపడుతున్నాను. రమేష్ పడక గదిలో తనని వినోద్తో పోల్చుకునేవాడు. నువ్వు ఒక టీచర్వి కదా, మా ఇద్దరిలో ఎవరికి ఎక్కువ మార్కులు వేస్తావు అని అసహ్యంగా అడిగేవాడు. భర్త నోటి వెంట ఇలాంటి బాధాకరమైన మాటలను వినటానికి ఏ భార్య ఇష్టపడదు. అయినా గత్యంతరం లేక విన్నాను. చివరికి విసుగొచ్చి నా నిజాయితీని నిరూపించుకోవటానికి ఏం చెయ్యాలో చెప్పమన్నాను. దానికతను, వైదేహి అంటే సీత కదా, నువ్వు కూడా సీతల అగ్నిలోకి దూకి నిన్ను నువ్వు నిరూపించుకో అని అంటూ వెకిలిగా నవ్వాడు. అంతలోనే వద్దులే, కర్మకాలి సగమే కాలి బతికి బయటపడితే అప్పుడు నేనే కాదు వినోద్ కూడా నిన్ను ముట్టుకోడు అని అన్నాడు. ఆ తర్వాత అగ్ని పరీక్ష కంటే సులువైన మార్గమంటే అందరి ఎదుట ఆ వినోద్ని చెప్పుతో కొట్టు, అప్పుడు నువ్వు అతన్ని ప్రేమించటం లేదు అని నమ్ముతాను అని అన్నాడు. అది కూడా చేతకాకపోతే వాడికి రాఖీ కట్టి అన్నయ్య అని పిలువన్నాడు. అంతలోనే మళ్ళీ వదిలేయ్, పైకి రాఖీలు కట్టడం, లోపల రాసలీలలు సాగించటం ఈ కాలంలో మామూలు అయిపోయింది అని అంటూ వెకిలిగా నవ్వాడు. ప్రతిరోజు రమేష్ సూటిపోటి మాటలతో నన్ను మానసికంగా హింసిస్తూ పైశాచిక ఆనందం పొందేవాడు. ఎలాంటి పరిస్థితులలో ఏ అమ్మాయి అయినా తన బాధను తల్లిదండ్రులకు చెప్పుకుంటుంది. కానీ నాకు ఆ అదృష్టం కూడా లేదు. ఎందుకంటే పెళ్ళికి ముందు ఒకసారి నాన్నకి స్వల్పంగా గుండెపోటు వచ్చింది. మరొకసారి హార్ట్ అటాక్ వస్తే ప్రమాదం అని డాక్టర్లు హెచ్చరించారు. నా బాధ ఆయనకు తెలిస్తే ఆయన గుండె ఆగిపోతుంది అని భయమేసింది. అందుకే నా బాధను నా గుండెల్లోనే దాచుకున్నాను. చివరికి ఒకరోజు మీ అమ్మగారికి చెప్పాను. కానీ ఆమె నా మాటలు నమ్మలేదు. ఎందుకంటే అంతకు ముందే రమేష్ మీ అమ్మ చెవిలో నా గురించి లేనిపోనివి నూరిపోశాడు. పెళ్లికి ముందే నాకు వినోద్తో సంబంధం ఉంది అని చెప్పాడు. కొడుకు మాటల్ని నమ్మిన మీ అమ్మ నన్ను నానా దుర్భాషలు ఆడింది. వైదేహి మాటలు విని నాకు తల తిరిగినట్లుగా అయింది. ఇంత జరిగినా నువ్వు నాకెందుకు ఫోన్ చేయలేదు అని ఆశ్చర్యంగా అడిగాను.
చెయ్యాలని చాలాసార్లే ప్రయత్నించాను. కానీ మీ ఫోన్ నెంబర్ నాకు తెలియదు. రమేష్ని అడిగితే ఇవ్వలేదు. పైగా నేనెవరికీ ఫోన్ చేయకుండా అతను సెల్ ఫోన్ ఎక్కడో దాచేసేవాడు. ఆ మాట వినగానే ఇందాక నాకు ఇంట్లో దిండు కవర్లో దొరికిన ఫోన్ గుర్తొచ్చింది. వైదేహి చెప్పటం కొనసాగించింది. కానీ మీకు చెప్పినా లాభం లేదని తర్వాత అనిపించింది. ఎందుకంటే మీ అమ్మకు చెప్పినట్లే రమేష్ మీకు కూడా నా గురించి లేనిపోనివి చెప్పి ఉంటాడు అని అనుకున్నాను. నేను తన పైన ఎవరికి ఫిర్యాదు చేయకపోవటంతో రమేష్ మరింతగా రెచ్చిపోయాడు. అప్పుడప్పుడు నన్ను బెల్టుతో కొట్టేవాడు. ఆ దెబ్బల గుర్తులు ఇప్పటికీ నా శరీరం మీద ఉన్నాయి. వాటి ఆధారంగా రమేష్పై కేసు పెట్టి అతన్ని జైలుకు పంపగలను. కానీ అలా చేస్తే మా అమ్మ నాన్నలకు విషయం తెలిసిపోతుంది అని భయపడ్డాను. నా బలహీనతను రమేష్ నా పిరికితనంగా భావించాడు. నా పైన పెత్తనం కొనసాగించాడు. మా అమ్మ నాన్నలకు కూడా చెప్తాను అని బెదిరించాడు. ఇక దాంతో నేను బాగా విసిగిపోయాను. అందువలన వెంటనే విడాకులకు ఒప్పుకున్నాను. విడాకుల తర్వాత ఇక్కడికి వచ్చి ఉంటున్నా. మళ్ళీ పాత ఉద్యోగంలో చేరాను. అమ్మా నాన్నలకు నా విడాకుల విషయం చెప్పకుండా అప్పుడప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఆనందంగా కాపురం చేసుకుంటున్నట్లుగా నటిస్తున్నాను. దాని వలన వాళ్ళు నిశ్చింతగా ఉన్నారు. కానీ ఇలా ఎంతకాలం నటించగలనో నాకే తెలియదు. మీరు నన్ను వెతుక్కుంటూ వస్తారని నేను ఊహించలేదు. మీరెక్కడికి రాకపోతే మీకు ఎప్పటికీ నిజం తెలిసేది కాదు. జీవితాంతం మీ దృష్టిలో నేను ఒక అపరాధిలా మిగిలిపోయేదాన్ని అని ఆవేదనగా అంది వైదేహి. జరిగినదంతా తెలిసాక నేను దిగ్భ్రాంతికి గురయ్యాను. నా తమ్ముడు ఎలాంటి వాడని నాకు ఇప్పుడే తెలిసింది. వాడికి నేను విదేశాల్లో ఉండి క్రమం తప్పకుండా డబ్బు పంపిస్తున్నాను. వాడికి డబ్బులు ఇవ్వగలిగాను కానీ సంస్కారం ఇవ్వలేకపోయాను. ఒక పక్క తల్లి గారాబం, మరో పక్క స్వేచ్ఛ వలన వాడు చెడిపోయాడు. వైదేహి విషయంలో నా నిర్ణయం తప్పు కానందుకు ఆనందం కలిగినా నా తమ్ముడు విషయంలో నా అంచనా తప్పైనందుకు ఎంతో బాధ కలిగింది. తన పెళ్ళి అయినప్పటి నుంచి రమేష్ చెప్పిన ఒక్కొక్క అబద్ధం నాకు గుర్తుకు రాసాగింది. అమెరికా నుంచి నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా రమేష్ వైదేహితో నన్ను మాట్లాడనివ్వలేదు. ప్రతిసారి ఆమె బాత్రూంకి వెళ్ళిందనో, పక్కింటికి వెళ్ళిందనో, పుట్టింటికి వెళ్ళిందనో సాకులు చెప్పేవాడు.
తన ఫోన్ నెంబర్ కూడా నాకు ఇవ్వలేదు. ఇందాక తలగడ కవర్లో దొరికిన వైదేహి ఫోన్ని కూడా రమేష్ దాచిపెట్టాడని ఇప్పుడు నాకు అర్థమైంది. అతను వైదేహినే కాదు, నాకు కూడా నమ్మకద్రోహం చేశాడు. జరిగిన తప్పును ఎలా సరిదిద్దాలి? ఎలా న్యాయం చేయాలి? ఈ ప్రశ్నలు నన్ను వేధించసాగాయి. అప్పుడే నా ఫోన్ మోగింది. ఫోన్ ఎత్తగానే రాజేష్ మాట్లాడాడు. ఒరేయ్ రాము, నేను పురోహితుడి దగ్గరికి వెళుతుంటే దారిలో వినోద్ ఫ్రెండ్ కనిపించాడు. మాటల మధ్యలో వాడు వినోద్ చాలా మంచివాడని, పద్ధతైనవాడు అని మెచ్చుకున్నాడు. వారి మాటలు విన్న తర్వాత వినోద్ గురించి తమ్ముడు చెప్పింది నిజం కాదు అని అనిపించిందిరా, ఎక్కడో తప్పు జరిగిందనిపిస్తుందిరా అని అన్నాడు. తప్పు ఎక్కడ జరిగిందో నాకు తెలిసిందిరా. మా వాడికి పెళ్లి చేయటమే నేను చేసిన పెద్ద తప్పు అని అంటూ జరిగినదంతా రాజేష్కి వివరంగా చెప్పాడు. అలాగైతే ఇప్పుడు పురోహితుని దగ్గరికి వెళ్ళొద్దంటావా అని రాజేష్ అడిగాడు. వెళ్ళు, ఇదే ముహూర్తంలో పెళ్లి జరగాలి. కానీ రమేష్ అనితలకు కాదు, వైదేహి వినోద్లకు పెళ్లి జరగాలి అని చెప్పి ఫోన్ కట్ చేశాను. ఆ మాట విని వైదేహి ఉలిక్కిపడింది. అదేమిటి బావగారు అలా అన్నారు? ఆశ్చర్యంగా అడిగింది. జరిగిన తప్పును సరిదిద్దుకోవటానికి ఇదే సరైన పరిష్కారం. అమ్మా వైదేహి, నా తమ్ముడి స్వభావం గురించి తెలుసుకోకుండా వాడితో నీ పెళ్లి చేసి నీకు అన్యాయం చేశాను. ఇప్పుడు మరోసారి పెళ్లి చేసి మరో అమ్మాయి జీవితాన్ని నాశనం చేయలేను. రమేష్కిప్పుడు కావాల్సింది పెళ్లి కాదు, మానసిక స్థితికి ఒక మంచి డాక్టర్కి చూపించి కౌన్సిలింగ్ ఇప్పిస్తాను. వాడి వ్యక్తిత్వంలో మనస్తత్వంలో మార్పు వచ్చినప్పుడే వాడి పెళ్లి చేస్తాను. దీనికోసం అవసరమైతే నేను అమెరికాలో ఉద్యోగం మానేసి ఇండియాకి తిరిగి వస్తాను. డబ్బు కన్నా నాకు కుటుంబమే ముఖ్యం. వైదేహి, నువ్వు చెప్పింది నిజం. పెళ్లికి ముందు నేను నీ గురించి తెలుసుకోవటానికి చూపినటువంటి శ్రద్ధ నా తమ్ముడు గురించి తెలుసుకోవటంలో చేయలేదు. నాలాగే చాలామంది ఇదే తప్పు చేస్తున్నారు. తన పిల్లల కోసం మంచి మంచి గుణాలు ఉన్న వధువు లేదంటే వరుడు కావాలి అని అనుకుంటారు. కానీ అలాంటి లక్షణాలు తమ పిల్లలకు ఉన్నాయా లేవా అని ఆలోచించరు. ఈ సమస్యను ముందే పరిష్కరించుకుంటే పెళ్లి తర్వాత సంసారంలో కలతలు రావు, విడాకులకు ఆస్కారమే ఉండదు. మన ఇండియాలో వివాహ వ్యవస్థకు మంచి ఆదరణ ఉంది. ఒక్కసారి పెళ్లి చేసుకుంటే పరస్పరం సర్దుకుపోతూ కలకాలం కలిసి ఉంటారని మన గురించి గొప్పగా చెప్పుకుంటారు. ఎందుకంటే వేరే దేశాలలో పెళ్ళనేది నూరేళ్ల బంధం కాదు. పెళ్లి చేసుకున్న తర్వాత చిన్న తేడా వచ్చినా విడిపోవటం అక్కడ సర్వసాధారణమైన విషయము.
ఇప్పుడు అదే పద్ధతి మన యువతకు అంటుకుంటుంది అని నీకు వినోద్కి కూడా తెలుసు. వినోద్ నిన్ను మౌనంగా ప్రేమిస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు కూడా. కానీ ఆ విషయం చెప్పటానికి భయపడుతున్నాడు. ఒకరిని ప్రేమించటం గొప్ప విషయం కాదు, కానీ ఒకరి ప్రేమను పొందటం గొప్ప అదృష్టం. వినోద్ ప్రేమను పొందిన నువ్వు అదృష్టవంతురాలివి. వినోద్ని పెళ్లి చేసుకుంటే నువ్వు కలకాలం సుఖంగా ఉంటావు. నీకు ఇష్టమైతే అమ్మా నాన్నలతో నేను మాట్లాడతాను. ఇదే ముహూర్తానికి పెళ్లి జరిపిస్తాను. నేను చేసిన తప్పును సరిదిద్దుకుంటాను అని అన్నాను. నా మాటలు వినగానే వైదేహి కళ్ళల్లో నుంచి కన్నీళ్లు జలజల రాలాయి. ఆమె వెంటనే నా కాళ్ల మీద పడి, బావగారు, మీరు మనిషి కాదు, దేవుడు. మీ రుణం ఈ జన్మలోనే కాదు, ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేను అని అంది. నాకు గుండెల మీద నుంచి ఒక పెద్ద భారం దిగిపోయినట్లుగా నిశ్చింతగా ఊపిరి పీల్చుకున్నాను.